కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే టికెట్ IAS అధికారి ఇంతియాజ్ అహ్మద్ కు ఖరారైంది. 1-2 రోజుల్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇంతియాజ్ ప్రస్తుతం సెర్ప్ మైనార్టీ వెల్ఫేర్ సీఈఓగా ఉన్నారు. ఆయన ఇవాళ ఉద్యోగానికి రాజీనామా చేస్తారు. సాయంత్రం వైసీపీలో చేరే అవకాశం ఉంది. ఇంతియాజ్ సొంత ఊరు కోడుమూరు. ఆయనకు వైసీపీలో ముఖ్య నేత ఆశీస్సులు ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ టికెట్ కోసం చివరి వరకు ప్రయత్నం చేశారు. అయితే పార్టీ అధిష్టానం ఇంతియాజ్ అహ్మద్ వైపు మొగ్గు చూపింది. కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే టికెట్ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ అహ్మద్ కు ఖరారైంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ live లో అందిస్తారు. చంద్రశేఖర్, ఆ కర్నూలుకు సంబంధించి ఇటు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా టికెట్ ఆశించారు. కానీ ఇంతియాజ్ కు కేటాయించడానికి ఎట్లాంటి ఈక్వేషన్స్ కలిసి వచ్చాయి ఇంతియాజ్ కి?
Good morning Sravani. Kurnool assembly ticket వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రస్తుతం కర్నూలు ఎమ్మెల్యేగా హఫీజ్ ఖాన్ ఉన్నారు. కర్నూలు టికెట్ను ఆయన ఆశిస్తున్నారు. దాంతోపాటు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి కూడా తీవ్రంగా ప్రయత్నించారు. అయితే కర్నూలు సీట్ను మైనార్టీలకు ఇవ్వాలన్న నిర్ణయంలో భాగంగా అభ్యర్థుల కోసం వైసీపీ అధిష్టానం వేట ప్రారంభించింది. అందులో భాగంగా కర్నూలు జీజీహెచ్లో ఆర్థోపెడిక్ సర్జన్ గా పనిచేస్తున్న డాక్టర్ ఇలియాజ్ బాషా పేరును కూడా పరిశీలించింది. పూల బషీర్ను కూడా పేరును పరిశీలించింది. అయితే ఐఏఎస్ అధికారిగా ఉన్న ఇంతియాజ్ దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. 3-4 రోజుల క్రితం డాక్టర్ ఇలియాజ్ బాషా పేరు దాదాపు ఖరారైంది. అయితే చివరి నిమిషంలో ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ కర్నూలు అవకాశం ఇవ్వాలని సీఎం జగన్ను కోరినట్టు సమాచారం ఉంది. కర్నూలు జిల్లా కోడుమూరుకు చెందిన ఇంతియాజ్ ప్రస్తుతం ఐఏఎస్ అధికారిగా ఉన్నారు. సెర్ప్ సీఈఓగా, అట్లాగే మైనార్టీ వెల్ఫేర్ సీఈఓగా ఉన్నారు. సిసిఎల్ఏ సెక్రటరీగా కూడా ఉన్నారు. ఆయన కర్నూలులోనే వివాహం చేసుకున్నారు. కర్నూలులో ప్రముఖ వైద్యులు డాక్టర్ ఇస్మాయిల్ అంటే ఆయన చనిపోయారు. ఆయనకు మంచి పేరుంది. ఆయన కూతుర్నే ఇంతియాజ్ బాషా చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇంతియాజ్ బాషా పేరును కూడా వైసీపీ అధిష్టానం పరిశీలించింది. 3 దఫాలుగా సర్వే కూడా నిర్వహించింది. అయితే నిన్న దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. ఒక దశలో
Right Chandrasekhar, thanks for the updates.